Hi friends, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ చూస్తున్నారు కదా, నేను శారీస్ తీసుకున్నాను. ఇవి ఏ రేట్లో తీసుకున్నాను, ఎక్కడ తీసుకున్నాను అనేది కంప్లీట్గా వీడియో చేస్తున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చూడగానే మన ఛానల్కి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అందరూను.
హలో అండి, ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you అండి. మన ఛానల్లో three thousand seven hundred members దాటారనమాట. చాలా హ్యాపీగా ఉంది నాకైతేని. మీ సపోర్ట్ లేకపోతే నేను ఇంతవరకు రాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకన్నా చేసుకోని వాళ్ళే ఎక్కువ మంది మన ఛానల్ని చూస్తున్నారు. చాలా హ్యాపీ అనిపించింది. కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తే ఇంకా హ్యాపీగా ఉంటాను అనమాట అండి. ప్లీజ్ ట్రై చేయండి. లాంగ్ వీడియోస్ చూడండి మన ఛానల్లోని. చాలా మంచి మంచి వీడియోస్ కష్టపడి చేసి పెడుతున్నాము. ఎంత శ్రమ పడుతున్నాను అంటే అది నాకే తెలుసు. నిజంగా నైట్ కూడా నిద్ర పట్టట్లేదండి. యూట్యూబ్ ఛానల్ ఇన్ని సంవత్సరాలుగా చేస్తున్నాను కదా, నాకు ఏంటి సక్సెస్ రావడం లేదు, వ్యూస్ పెరగడం లేదు అనేసి చాలా ఆలోచించేస్తున్నాను అనమాట. ఓకే సరే, మనం మన ప్రయత్నం మనం చేస్తే మీరు చూసి దానికి సపోర్ట్ అయితే ఇస్తారు కదా అనే ఉద్దేశంతో చాలా మొండిగా అంటే మొండిగా నేను మీ ముందుకు వస్తూ ఉన్నాను అనమాట అండి. నేను నిజంగా ఎన్ని నా లైఫ్లో నేను కోల్పోతున్నాను అనేది నాకు ఇప్పుడు బాగా సీరియస్గా వీడియోస్ చేస్తున్నప్పుడే తెలుస్తుంది. ఏంటి అంటే నేను ఎక్కడికన్నా వెళ్తే అందరూ సరదాగా చూస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. కానీ నేనైతే మాత్రం నాకు నేనే వీడియోస్ షూట్ చేసుకుంటున్నాను. మా ఇంట్లో వాళ్ళు తీసి నా నన్ను కూడా చూపించి వీడియో చే చూ చేయడం అనేది తక్కువ అనమాట అండి. సారీ, మాటలు తడబడుతున్నాయి. అంటే మా ఇంట్లో వాళ్ళు సపోర్టు చాలా మట్టుకు తక్కువనే చెప్పుకోవచ్చు నాకు. వాళ్ళు అనుకుంటున్నాను. అలా నేను ఇంకా అసలు యూట్యూబ్ చేసాను అనమాట. ఎనీ టైము యూట్యూబ్ చేస్తలోనే ఉంటున్నాను. నేను చేసుకునే వర్కులు కూడా నాకు స్లో అయిపోతున్నాయి. అలా అని ఇందులో నేను ఏమైనా సక్సెస్ అవుతున్నానా అంటే అది కూడా కాలేకపోతున్నాను. చాలా బాధగా అనిపిస్తుంది. ఓకే అండి, నా బాధ అంతా కూడా ఈరోజు మీకు చెప్పుకోవాలి. ఇంకా నాకు మీకన్నా ఎక్కువ ఎవరున్నారు అనిపించి అన్నీ చెప్తున్నాను. ఈరోజు వచ్చిన విషయం అయితే మాత్రం నేను త్రీ శారీస్ తీసుకున్నాను. అవి ఎలా ఉన్నాయి ఏంటనేది చూపిద్దాము అనేది మీకు వివరంగా మన ఛానల్ చూడగానే ఒక లైక్ ఇచ్చేసి వీడియో ప్రతి వీడియో చూసినప్పుడు అలా ఒక లైక్ ఇచ్చి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. లాంగ్ వీడియోలు మాత్రం అన్నీ చూస్తూ ఉండండి. ప్లీజ్ మన ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్ అందరూను. నేను త్రీ శారీస్ తీసుకున్నాను అన్నాను కదా, చూపిస్తాను. అలాగే మొన్న నేను హారం తీసుకున్నాను అని చెప్పాను కదా, హారానికి ఎంత అమౌంట్ ఖర్చు అయ్యింది అది అని అడుగుతున్నారు. సిక్స్ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ అయ్యిందండి. సిక్స్ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ అనమాట. అంటే తరుగు మజూరి మళ్ళా వేస్టేజ్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా. తరుగు అంటే వేస్టేజ్ అని అర్థం కదండి. కొన్ని కొన్ని నాకు తెలీదు. అది అవన్నీ కలుపుకొని మనకి అమౌంట్ అంటే క్యాష్ రూపంలో నేను అంత చెప్తున్నాను అనమాట మీకు. ఎనిమిది కాసులు అంటే సిక్స్టీ ఫోర్ గ్రామ్స్ అయితే ఉంది నా హారం. మీకు చూపించాను కదా ఎలా ఉంది ఏంటనేది. చాలా ఆడవాళ్ళు మన ఛానల్ని చూడడం తక్కువ మంది అనుకుంటా, నాకు తెలియట్లేదు మరి. ఎవరు కూడా బాగుందని ఎంత ఏంటి అని అడగలేదు. నిజం చెప్పాలంటే మగవాళ్ళే అడిగారండి. వాళ్ళకి నేను ఈరోజు చెప్పడం అయితే జరుగుతుంది. మన ఛానల్ లాంగ్ వీడియో చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. అయితే నేను శారీస్ తీసుకున్నాను అన్నాను అన్నాను కదా, చూపించేస్తాను చూడండి. చాలా సింపుల్గా అయితే తీసుకున్నాను. నాకు మనస్ఫూర్తిగా నచ్చి తీసుకుంటాను అనమాట ఎప్పుడు కూడా. నా సెలక్షన్ అయితే తీసుకున్నాను. ఇందులో ఈ కలర్ ఇక్కడ వచ్చేసి బ్లాక్ ఉండి ఇది యాజ్ it ఈస్గా ఉంది, నాకు నచ్చలేదు, అందుకనేసి ఈ కలర్ తీసుకున్నాను అనమాట. లైట్ పర్పుల్ కలర్లో ఉంది. చాలా బాగుందండి శారీ అయితేని. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి. దీన్ని ఇప్పుడు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను మీకు. ఈ శారీ కాస్ట్ ఎంత పడింది ఏంటనేది అన్నీ కూడా చెప్తాను, చూస్తూ ఉండండి, ఓకేనా? ఈ శారీ ఎలా అనిపించింది అనేది కొంచెం కామెంట్ చేయండి, కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్ అందరూ కూడా. ఇదిగోనండి బార్డర్ అయితే మాత్రం నిజం చెప్తున్నాను, మీ ముందే నేను ఓపెన్ చేస్తున్నాను ఈరోజు. కొంచెం చిన్న బార్డర్ పైకి వచ్చింది, ఓకే ఒకేలాగా అనిపించింది నాకు. చూడండి మీ ముందే నేను ఓపెన్ చేసి చూస్తున్నాను. జస్ట్ పై పైనే చూసి తెచ్చేసాను, అంటే నాకు మనసుకు బాగా నచ్చి తెచ్చేసాను అనమాట. ఎలా ఉందనేది చూపిస్తాను మీకు ఇప్పుడు. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కొంగు ఉంది. శారీ అంతా కూడా ఎలానే ఉందన్నమాట అండి. మధ్యలో మాత్రం మనకి జరీ లైన్స్ వచ్చినాయి అనమాట. నిలువు అడ్డం కూడా వచ్చింది. ఇదిగోనండి నిలువు అడ్డం కూడా వచ్చింది అనమాట. బ్లౌజ్ ఎలా వచ్చిందో చూడాలి మరి. ఓకే అండి, ఇదిగో బ్లౌజ్. బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చింది. ప్రింట్ రాలేదు. ప్రింట్ హ్యాండ్స్కి వచ్చి ఉంటే నాకు చాలా ఇష్టము, కానీ రాలేదు. ఈ ప్రింట్ వైట్ ప్రింట్ హ్యాండ్స్కి వచ్చి ఉంటే కనుక బాగా అనిపించేది. కానీ నార్మల్గా అంటే దానికి దీనికి డిఫరెంట్ డిఫరెన్స్ ఉండదని ఏమో ఇలా ఇచ్చాడు. ఇదిగోనండి ఈ విధంగా చూసారా బ్లౌజు చూస్తున్నారు కదా, ఎలా ఉందో చెప్పండి. దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారు?
ఇదేనండి. నెక్స్ట్ శారీ చూపిస్తాను మీకు. అది కూడా నాకు చాలా నచ్చి తీసుకున్నాను నేను. క్లాత్ కలర్ కూడా బాగా నచ్చినాయి నాకు. మెయిన్గా ఏంటంటే నాకు కొంచెం స్మూత్గానే ఉండాలి. నాకు అసలు ఏమంటారు గుచ్చుకున్నట్టు అలా ఉంటే నేను అసలు కట్టలేకపోతున్నాను అనమాట అండి. శారీ చూసారా, ఈ విధంగా ఉంది శారీ వచ్చేసి. బార్డర్ వచ్చి ఈ విధంగా ఉంది. కలర్ మాత్రం బ్రౌన్ కలర్లోనే ఉందన్నమాట అండి, లైట్ బ్రౌన్. చూస్తున్నారు కదా, బార్డర్ వచ్చి ఈ విధంగా ఉంది. ఇవన్నీ కూడా మనకి ఎటన్నా వెళ్ళడానికి కట్టుకుంటే బాగుంటాయి. ఇవన్నిటికి నేను రేట్ చెప్తాను చూడండి, లాస్ట్ వరకు చూడండి, కాస్ట్ అయితే చెప్తాను. ఇది బ్లౌజ్ వచ్చింది అనమాట, బ్లౌజ్ ఇలా వచ్చింది. శారీ అంతా కూడా మీకు ఓపెన్ చేసి చూపించేస్తాను. టైలరింగ్ చేసేది నేనే కాబట్టి నేను స్టిచ్చింగ్ చేసుకుంటాను తర్వాత ఓపెన్ చేసేసి. చూడండి, క్లాత్ అయితే మాత్రం నా ఒంటి మీద పెట్టుకున్నప్పుడు చాలా బాగా అనిపిస్తుంది, చూ అనిపిస్తుంది చూడండి. లేకపోతే నాకు కొంచెం గుచ్చుకునే టైప్ అలా అయితే నేను కట్టలేకపోతున్నాను అనమాట. ఇక్కడ వాతావరణానికి కట్టలేకపోతున్నాను. చూసారా, బార్డర్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఆ పైన డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. శారీస్ అంటే నాకు మాత్రం చాలా పిచ్చి అండి నిజంగా. కొత్త శారీస్ ఆడవాళ్ళు అనేసరికి శారీస్ అంటే ఇష్టపడతారు కదా నిజంగా. ఎన్ని ఉన్నా అన్నీ తక్కువనే, అంతా తక్కువగానే అనిపిస్తుంది. చూసారా బార్డర్ ఇది ఇలా వచ్చింది బార్డర్ అయితేని. ఈ రెండు శారీస్ మాత్రం ఒకటే రేట్ అనమాట. నేను మీకు ముందు చూపించాను కదా, అది ఇది కూడా ఒకటే రేట్ పడింది. మీరంతా అనుకుంటున్నారు ఈ శారీస్ ఒక్కొక్క శారీ వచ్చేసి నాకు పన్నెండు వందలు పడింది అనమాట అండి. నేను ఆఫ్లైన్ తీసుకున్నాను, ఆన్లైన్ అయితే కాదు. ఆన్లైన్లో శారీస్ నాకు అంత బాగా ఏమనిపించట్లేదు నిజం చెప్పాలంటే. చూపించడం వేరేగా చూపిస్తున్నారు, వచ్చిన తర్వాత వేరుగా ఉంటున్నాయి. అందుకని నేను ఇలా తీసుకున్నాను. ఆఫ్లైన్లోనే ఎక్కువ తీసుకుంటూ ఉంటాను. నాకు నచ్చిన షాప్కి వెళ్ళి తెచ్చుకుంటాను అనమాట శారీస్. ఈ శారీ కూడా నాకు బాగా అనిపించి రెడ్ నాకు నచ్చి తీసుకున్నాను అనమాట అండి. ఈ శారీ వచ్చేసి సిల్క్ శారీనే, చూస్తున్నారు కదా. సిల్క్కి ఇలా వచ్చింది, లేస్ వచ్చింది. ఇదిగో చూసారా, ఈ విధంగా లేస్ వచ్చింది అనమాట. శారీ అయితే మాత్రం ఈ విధంగా ఉంది. ఇవే మనకి ఫ్రాక్స్ కుట్టుకున్నా చేసినా చాలా బాగుంటాయండి. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, ఏమనుకోవద్దు ప్లీజ్.
బ్లౌజ్ మాత్రం బాగుందండి. బ్లౌజ్ సింపుల్గా నీట్గా వచ్చింది. చూస్తున్నారు కదా, బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది. ఇది దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఎయిటీ పడింది అనమాట అండి నాకు. త్రీ ఎయిటీ సింపుల్గా డైలీ వేర్కి బాగుండేలాగా తీసుకున్నాను. నాకు మెత్తగా కూడా ఉంది, బాగా అనిపించింది, మెయిన్గా నచ్చి తీసుకున్నాను అనమాట. ఓకే అండి, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మళ్ళీ నేను కట్టుకుని కూడా మీకు చూపిస్తాను చూడండి, ఓకేనా. బ్లౌజెస్ అయ్యి కూడా ఒకసారి నేను కుట్టిన తర్వాత ఎలా కుట్టుకున్నానో ఏంటనేది మీకు చూపిస్తాను. ఓకే అండి, ఇదే అనమాట ఈ రోజు వీడియో. మళ్ళీ నేను బ్లౌజులు స్టిచ్చింగ్ చేసిన తర్వాత అవి ఎలా ఉన్నాయి, ఎలా స్టిచ్ చేశాను అనేది బ్లౌజులు కూడా మీకు చూపిస్తాను. ఓకే అండి, బాయ్.